ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజా పాలనలో భాగంగా రైతు ముంగటికి ఇవాళ ప్రభుత్వమే దిగి వచ్చి ఇక్కడ రైతుల చెరుకు పెట్టాలన్న ఉద్దేశంతో రైతులతోటి మాట్లాడించే ప్రభుత్వం ఏదైనా ఉంటే అది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఇవాళ ఈ విధంగా రైతులతోటి ముఖాముఖి ఏర్పాటు చేసి చేయడం అనేది ఒక గొప్ప విషయం. రైతులు ఏదైతే ఇత్తనం కావాలని అడిగినారు, అదేవిధంగా క్రషింగ్ ఇబ్బంది ఉన్నది, దాని గురించి కూడా మాట్లాడడం జరిగింది ప్రిన్సిపల్ సెక్రటరీ గారు. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్, ఇప్పుడు వాళ్ళు ముఖ్యంగా కోరింది, రైతులు ఏం కోరిండ్రంటే ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉన్నదో, ఈ ఫ్యాక్టరీ ఎట్లుందంటే ఇలా పరిస్థితి, ఫ్యాక్టరీ పరిస్థితి ఏ విధంగా ఉందంటే, నేను నిన్న పోయి చూసినప్పుడు మొత్తం మీదికెళ్ళి ఉరవడం జరుగుతుంది వర్షం పడుతుంటే. ఆ పరిస్థితిలో ఉన్న ఫ్యాక్టరీని మొత్తం కొత్తగా యూనిట్ తయారు చేయాలంటే కొంచెం టైం పడుతుంది. కాబట్టి రైతులు, నేను ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా ఒక కోరిక కోరింది ఏంటంటే, సార్ ఇప్పుడు మేము అంతా ఇంకా ఎక్కువ పంట పెడతాం ఈ డిసెంబర్లో, దానికి ఏదైతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఇప్పుడు గాయత్రి షుగర్స్కు పంపడం జరుగుతుందో, మేము 10,000 ఎకరాలు పెడతాం, ఏదైతే 350 రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఇవ్వాలని రైతులు అడగడం జరిగింది. దాన్ని కూడా ప్రభుత్వం ఏదైతే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పడం జరిగింది, మేము సానుకూలంగా ఉన్నాం. వ్యవసాయ శాఖ మంత్రి కూడా చెప్పడం జరిగింది, మీరు అక్కడ పోతున్నారు కదా, రైతులకు పూర్తిగా హామీ ఇవ్వాలని. ఇవాళ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రజాపాలనలో భాగంగా రైతు ముంగట ఇలా ప్రభుత్వం రావడం జరిగింది. ఇది రైతుల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్న, రేవంత్ రెడ్డికి ఉన్న చిత్తశుద్ధి అని తెలియజేస్తుంది.